చేరి వచ్చిన మీ అందరికీ ఉదయకాల శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా? దేవుడి కృప వల్ల మనకు ఆయుష్నిచ్చి ఆరోగ్యంనిచ్చి మరలా ఒక దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినంన ఉదయకాల సమయమున ఆయన సన్నిధిలో చేరి ధ్యానించుటకు గాను, ఆరాధించుటకు గాను, మన జీవితాలను మరలా పురికొల్పుకొనుటకు గాను ఒక కొత్త జీవితము మన జీవితంలో అనుగ్రహించలాగున దేవుడు మనకు మరలా ఒక తరుణాన్ని అనుగ్రహిస్తూ ఉంటున్నాడు కనుక దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. చూడండి, లూకా సువార్త 21వ అధ్యాయము 34వ వచనాన్ని చదువుకుందాం.
మీ హృదయములు ఒకవేళ తిండి వలనను
మీ హృదయములు ఒకవేళ తిండి వలనను, మత్తు వలనను, ఐహిక విచారము వలనను మందముగా నున్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి.
మత్తు వలనను, ఐహిక విచారము వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి.
ఈ అధ్యాయమంతయు మరి యేసు ప్రభుల వారు తన శిష్యులతో మాట్లాడుతున్నట్లుగా చూస్తూ ఉంటున్నాము. అయితే ఈ అధ్యాయంలో ఆయన రాకడను గూర్చి తన శిష్యులకు చెప్తూ ఉంటున్నాడు. ఏంటి అంటే, ఉగ్రతలు వస్తాయి, అకస్మాత్తుగా వస్తుంది. ఆ రాకడ దినం ఎలాగ వస్తుందంటే, ఆ అధ్యాయం మొత్తంలో చూస్తే మరి భూమి కంపించడము, ఆ రాకడకు తగిన సూచనలన్నీ తెలియపరుస్తూ తెలియపరుస్తూ వస్తూ వస్తూ ఈ 34వ వచనంలో అంటూ ఉంటాడు చూడండి, మీ హృదయములు ఒకవేళ తిండి వలనను, మత్తు వలనను, ఐహిక విచారముల వలనను మందము కాకుండానట్లు.
మందముగా ఉన్నందున
తిండి వలనను, కొందరు తిండి ప్రియులు ఉంటారు కదా, కొందరికి ఇష్టం, అది ఏదన్నా పెట్టు, ఏదైనా పెట్టు, కానీ అది ఏదైనా చాలు కానీ నాకు తింటే చాలు అని తినడానికే సరిపోతూ ఉంటారు. కొందరు తిండికి మాత్రమే పాత్రలుగా ఎంచబడతారు. కొందరు ఫేమస్ తినడంలో, ఏదైనా కానీ తింటూనే ఉంటారు. చూడండి, ఈ లోకంలో తినుచు త్రాగుచు మరి ఐహిక విచారముల వలనను మీ హృదయములు మందముగా ఉన్నాయేమో, మీ మీదికి ఉరి వచ్చినట్లుగా అకస్మాత్తుగా వచ్చును గనుక మీరు జాగ్రత్తగా ఉండండి.
ఎలాగ వస్తుందో తెలియదు కనుక మీ హృదయములు మందముగా ఉండకుండాను, ఎలాగో మందముగా ఉండకుండా, మృదువుగా కాదండి, మందముగా. ఎలాగుందంట? తిండి వలనను మత్తు వలనను మందముగా ఉండకుండా. అదే విధముగా మనము దానికి సదృశంగా చూసుకున్నట్లయితే మరి నోవాహు దినములలో చూడండి, యెషయా గ్రంథము, మత్తయి 24వ అధ్యాయము, మత్తయి సువార్త 24వ అధ్యాయము 37, 39 వచనాలు చదువుకుందాం. 37 నుంచి 39 వరకు.
అందుకు నీతిమంతులు
నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడమును అలాగే ఉండెను. జలప్రలయమునకు మొదట దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు ఏం చేశారంట? తినుచు, త్రాగుచు, పెళ్ళిళ్ళు చేసుకొనుచు, పెళ్ళికిచ్చుచు, మరి మధ్యాహ్న సక్తులయ్యి వారు విచ్చలవిడిగా బ్రతుకుచు తమకిష్టమైన జీవితాలను వారు కొనసాగిస్తూ ఉంటున్నారు. అందుకని చూడండి, తినుచు త్రాగుచు మనకిష్టం వచ్చినట్లుగా బ్రతుకుచు ఇహలోక విషయముల యందు మనము విచారణ చేస్తూ మన హృదయాలను మందముగా చేసుకుంటూ, మరి ఎప్పుడు ఆయన రాకడ సమీపిస్తుందో తెలియదు, ఉరి వచ్చినట్టుగా అకస్మాత్తుగా వచ్చును గనుక మీరు జాగ్రత్తగా ఉండండి. ఇంకా చూడండి కింది వచనాల్లో మా లూకా సువార్త 21:35 వచనము, ఆ దినము భూమి అందంతట నివసించు వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చును.
ఆ దినము భూమి అందంతటా నివసించు వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చును.
ఎవరి మీదికంట? ఒకరి మీదికి కాదు, ఇద్దరి మీదికి కాదు, ఎవరి మీదికి? భూమి మీద నివసించు వారందరి మీదికి ఎలాగొస్తుంది? అకస్మాత్తుగా వచ్చును. ఎప్పుడు వస్తుందో తెలియదు. అందుకే అన్నాడు దొంగ వలె వచ్చును. నా రాకడ ఎలాగ వస్తుంది? దొంగ వలె వస్తూ ఉంటుంది. ఇద్దరు ఉంటారు మంచం మీద పడుకుని, ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడుతూ ఉంటారు. ఆయన రాకడను గూర్చి తెలియపరుస్తూ ఉంటున్నాడు. చూడండి, తినుచు త్రాగుచు మరి ఇహలోక విషయముల యందు మన హృదయము మందముగా ఉండి దాని యందు మీరు ఆలోచనలు చేస్తూ మరి దానికే మత్తులుగా బానిసలుగా బ్రతుకుచున్నారేమో. మరి నా రాకడ ఎలాగో వస్తుందంటే అకస్మాత్తుగా సమీపించును. ఈ భూమి మీద బ్రతుకుచున్న వారందరి మీదకి ఎలాగ వస్తుందంటే అకస్మాత్తుగా వచ్చును గనుక జాగ్రత్తగా ఉండండి.
అకస్మాత్తుగా వచ్చును గనుక చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్తూ వస్తూ ఉంటున్నారు. చూడండి, 36వ వచనాన్ని చదువుకుందాము.
కాబట్టి మీరు జరగబో వీటినెల్లను
కాబట్టి మీరు జరగబోవు వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గలవారగునట్లు.
తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ
ఎలాగంట? జరగబోవు వీటన్నిటి తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట ఎలాగ నిలబడాలంట? శక్తి గలవారమగుటకు. అంటే చూడండి, ఈ ఇహలోక మాలిన్యములను, ఇహలోక వాటి యందు మన మనస్సు ఉంచి మన హృదయములను మందముగా ఉంచబడుటకు అంటే వాటి యందు ఆలోచన చేసి ఆ వ్యర్థమైన ఆలోచనల చేత మన హృదయం ఏం చేయబడిందంటే నింపబడింది. వాటి యందే ఆలోచనలు చేస్తూ ఉంటున్నాము, తినడానికి, త్రాగడానికి. మరి ఇహలోక మాలిన్యం అంటే ఈ లోకంలో ఏవైతే ఉన్నాయో, లోకంలో ఏవైతే ఎంజాయ్మెంట్లు కానీ, ఈ లోకంలో ఏవైతే మనం అనుభవిస్తూ ఉంటున్నామో, ధనము సంపాదించుటకు కానీ, మరి గృహములు కట్టుకోవడానికి, మనము పైకి ఎదగడానికి, ఆర్థిక విషయంలో కానీ, ప్రతి ఒక్క దానిలో మనం ఏం చేస్తున్నాము అంటే వాటి యందు దృష్టి ఉంచుచున్నాము. అందుకని ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో తెలీదు. ఎలాగ వస్తుందంటే అకస్మాత్తుగా వచ్చును గనుక భూమి మీద నివసించు వారందరి మీదికి వస్తుంది. ఒకరి మీదికి కాదు, ఇద్దరి మీదికి కాదు, ఎవరికి? భూమి మీద ఉన్న వారందరికీ, భూమి ప్రజల మీద అందరికీ వస్తుంది కనుక మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లుగా. ఎలాగో శక్తి గలవారగునట్లుగా. ఆయన రాకడ సమీపించినప్పుడు, ఆయన వచ్చినప్పుడు భూమి మీద ఉన్న ప్రజలందరి మీద మరి ఆయన న్యాయస్థాపన చేస్తూ ఉంటున్నప్పుడు మరి మనము ఆయన ఎదుటకు నిలబడాలి అంటే ఏం చేయాలి చూడండి. అదే 36వ వచనములో ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి.
ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
ఏం చేయాలా? ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి. మన అంశము కూడా ఈరోజు మెలకువ. ఒక ప్రార్థనలోనే మెలకువ కాదు, కానీ మనము ఏం చేయాలంటే మనము ఏ స్థితిలో ఉన్నామో, ఇహలోక మాలిన్యమునందు, మరి ఈ లోకంలో ఉన్న వైభోగముల యందు, ఈ లోకంలో ఉన్న వాటి యందు మనము దృష్టి ఉంచి పరలోక వాటి యందు మర్చిపోతూ ఉంటున్నాము. వాటిని లక్ష్యం ఉంచడం లేదు. అందుకే చాలాసార్లు సంబోధిస్తూ ఉంటారు, నా రాకడ ఎలాగ వస్తుందో ఎప్పుడు వస్తుందో తెలియదు గనక జాగ్రత్తగా ఉండండి, సమీపముగా ఉన్నది. మనం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం, అయ్యా నీ రాకడ సమీపముగా ఉన్నదయ్యా, మేము మారు మనసు కలగ చేయండి, నీ రాకడలో ఎత్తబడే కృపను దయచేయండి అని ప్రార్థన చేస్తూ ఉంటాము. చూడండి, వీటి యందు మనము దృష్టి ఉంచక మన హృదయంలో నిండిపోయి దానికి మందములైపోతూ ఉంటున్నాము. తినుచు త్రాగుచు మత్తులముగా బ్రతుకుచూ ఉంటున్నాము.
అలాగూ కాకుండా ఆయన వచ్చినప్పుడు ఆయన ఎదుట నిర్దోషులముగా నిలబడినట్లుగా, ఏ కల్మషము లేకుండా, ఎటువంటి పాపము లేకుండా, ఒక దోషులముగా కాకుండా మనుష్య కుమారుని ఎదుట నిలబడడానికి మనకు శక్తిని అనుగ్రహించుట కొరకు మెలకువగా ఉండి ప్రార్థన చేసేవారముగా మనము ఉండాలి. ఆయన రెండవ రాకడలో ఎత్తబడుటకు నిర్దోషులుగా, నేను క్రైస్తవుడనండి, నేను యేసుప్రభుని నమ్ముకున్నాను, నేను భక్తిగా జీవిస్తున్నానంటే సరిపోదు. కానీ నీ హృదయము ఆలోచనలు ఎలాగ ఉన్నాయి, నీవు ఎలాగో బ్రతుకుచు ఉంటున్నావు, నీవు వేటిని విశ్వసిస్తూ ఉంటున్నావు, నువ్వు వేటి అందు దృష్టి ఉంచి వేటిని ఆలోచన చేస్తూ ఉంటున్నావు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. కనుక చూడండి, ప్రతినిత్యము మెలకువ కలిగి ప్రార్థన చేసేవారముగా మనము ఉండాలి. అదే విధంగా శిష్యులకు చెప్తా ఉంటున్నాడు, ఎలాగ వస్తుందో తెలియదు, భూప్రజలందరి మీదకి ఒక్కసారి తీర్పు వస్తుంది. ఆ తీర్పు దినమున నేరస్థాపన మోపిన వారుగా మీరు ఉండకుండా నా ఎదుట నిలబడడానికి శక్తి గల వారగునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఈ లోకంలో తినుచు త్రాగుచు మత్తులుగా బ్రతుకుచు, మరి పాపమునకు చోటు చేస్తూ పాపభూష్టమైన బ్రతుకులు బ్రతుకుచు, అబద్ధాలాడుచు, ఇష్టమైన రీతిగా వారికి ఇష్టం వచ్చిన రీతిగా నచ్చినట్లుగా. అందుకే అంటారు చూడండి, నా బ్రతుకు నా ఇష్టం, నాకు నచ్చినట్లుగా నేను బ్రతుకుతాను, నువ్వెవరు నన్ను అడగడానికి అంటారు. అరే అది కాదు నైనా, అలాగ వెళ్ళొద్దు, అది చేయొద్దు అంటే నాది నా ఇష్టంలే, ఏదైనా అయితే గీతే నాకే అవుతుంది కదా, నీకేంటి బాధ అని అడుగుతూ ఉంటారు. మనం చెప్తే వాళ్ళు అలాగ చెప్తూ ఉంటారు చూడండి. అందుకని మీకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుచూ ఉంటున్నారు, మీకు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటున్నారు. అందుకని ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఎలాగ వస్తుందంటే ఉరి వచ్చినట్లుగా అకస్మాత్తుగా వచ్చిన గనుక నా ఎదుట మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన ఎదుట నిలబడడానికి శక్తి గల వారగునట్లు ఏం చేయాలి? మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. అనునిత్యము ప్రార్థన చేసేవారముగా ఉండాలి. చూడండి, యెషయా గ్రంథము 24వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం త్వరగా.
భూనివాసి,
భూనివాసి,
నీ మీదికి భయము వచ్చెను,
నీ మీదికి భయము వచ్చెను, గుంటయు ఉరియు
గుంటయు ఉరియు నీకు తటస్థించెను.
నీకోసం తయారై ఉన్నాయి. ఇంకా గుంటయు ఉరియు నీకోసం తయారై ఉన్నాయి. మీరందరూ మీ మీదకి భయం వస్తూ ఉంటుంది, మీ మీదకి ఒక అపాయం వస్తూ ఉంటుంది, మీ మీదకి శ్రమలు రాబోతూ ఉంటున్నాయి. మీ మీదకి నిందలు, హింసలు, భయంకరమైన హింసలు రాబోతూ ఉంటున్నాయి. స్నేహితులుగా ఉన్న మీరందరూ మరి నీతో స్నేహము చేసిన వారే నీ మీద మరి ఒక నేరారోపణ రేపి మరి నిన్ను హింసించే స్థితిలోనికి వస్తూ ఉంటున్నారు. అందుకని జాగ్రత్తగా ఉండండి, మెలకువ కలిగి ప్రార్థన చేయండి, మీరు మెలకువగా ఉండండి. ఇహలోక వాటి యందు మీరు మత్తులై ఉన్నారు. ఇహలోక వాటి యందు ఆలోచన చేస్తూ మరి మనం బ్రతుకుచున్న ఇహలోక వాటి యందే దృష్టి ఉంచి ఎలాగున్నవారు అంటే నిద్రపోయే స్థితిలోనే ఉన్నారు. మన ఆత్మీయ నేత్రాలు తెరవబడి మరి ఆయన రాకడలో ఎత్తబడే వారముగా ఉండడానికి మనం ఏం చేయాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. చాలాసార్లు అంటాము, అయ్యా నీ రాకడలు ఎత్తబడే కృపను దయచేయండి, నా బ్రతుకును మార్చుకోవడానికి మీరు సహాయము చేయండి అని ప్రార్థన చేస్తూ ఉంటాము. దాని తర్వాత తగిన శ్రమలు భయంకరంగా ఉంటాయి. దాని నుండి తప్పించేవారు ఎవరునూ లేరు. అందుకని సమయం ఉన్నప్పుడే, ఆయన చెప్పినప్పుడే మనము ఏం చేయాలంటే మన బ్రతుకులను మార్చుకోవాలి, ఆలోచన చేసుకోవాలి. మనం ఎలాగో బ్రతుకుచూ ఉంటున్నాము, మన బ్రతుకు ఎలాగో ఉంది, మనము ఇహలోక వాటి యందే దృష్టి ఉంచుచున్నామా? వాటినన్నిటిని మనం హృదయంలో ఉంచుకొని, మన హృదయంలో వాక్యానికి చోటు లేదు, ప్రార్థనకు సమయము లేదు. ఎలాగ ఉన్నామంటే మత్తులముగా ఉండిపోయి మరి మనము దేవునికి ప్రార్థించలేని స్థితిలో ఉన్నామేమో. అందుకని జ్ఞాపకం చేసుకుందాం, ఆయన సన్నిధికి వస్తున్న మనము, ఆయన బిడ్డలుగా పిలువబడుచున్న మనము ఆయన రాకడలో ఎత్తబడాలి అంటే ఎలాగుండాలంట? మెలకువగా ఉండాలి. వీటి అందు దృష్టి ఉంచి దేవుని సన్నిధి రాలేకపోతూ ఉంటాము చాలాసార్లు. ఏం చేస్తామంటే పనుల భారం ఎక్కువైపోయి ఇంట్లో సమస్యలు యందు కానీ దేని యందు అయిపోయి కానీ దేవుని సన్నిధికి రాలేని స్థితిలో ఉంటాము. ఈరోజు రాలేనులే, ఈరోజు రాలేనులే అండి, ఈరోజు ప్రార్థన చేసుకోవడానికి కూడా సమయం లేదండి నాకు అంటాము. ప్రతిదానికి సమయం ఉంటుంది మనకు, ప్రార్థన చేసుకోవడానికి సమయం ఉండదు, ఆయన సన్నిధికి రావడానికి సమయం ఉండదు. అందుకని జ్ఞాపకం చేసుకుందాం, మనము మెలకువగా ఉండి మనము వేటి యందు దృష్టి ఉంచుచున్నాము, మరి మనం వేటిని సంబోధిస్తూ ఉంటున్నాము, తిండికి ప్రాధాన్యతనిస్తూ ఉంటున్నామా? బైబిల్లో చాలాసార్లు చెబుతుంది, తిండిని ప్రేమించిన వారు విరుద్ధులుగా బ్రతుకుతూ ఉంటున్నారు. చాలా ఎక్కువ శాతంగా తిండిని ప్రేమిస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్తే అక్కడ తింటూను త్రాగుచూను మరి ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతూ ఉంటున్నారు. అందుకని మీరు అలాగ బ్రతకకండి. ఈ భూమి మీద ఉన్న ప్రజలందరి మీదకి ఒక దినమున వచ్చినప్పుడు ఎలాగుండాలంట?
మెలకువగా ఉండాలి. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మనుష్య కుమారుడు వచ్చినప్పుడు, ఆయన వచ్చినప్పుడు ఆయన ఎదుట నిర్దోషులుగా, నీలో ఎటువంటి పాపము లేకుండా, కల్మషములు లేకుండా, నీ హృదయము శుద్ధి చేయబడి మరి ఆయన ఎదుట ఎలాగంటే పసిపిల్లల వలె నిలబడినట్లుగా ఉంటే ఆయన రాకడలో మనము ఎత్తబడుతూ ఉంటాము. దాని కొరకు మనం ఏం చేయాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎప్పుడు సంభవిస్తుందో తెలియదు కనుక మనం ఏం చేయాలంటే మెలకువగా కలిగి ఉండాలి. చాలాసార్లు మత్తులుగా ఉండి నిద్రపోతూ ఉంటున్నాము. దేవుని సన్నిధికి వస్తున్నట్లుగా వస్తున్నాము, కానీ వాక్యాన్ని గ్రహించడం లేదు, వాక్యాన్ని ధ్యానించడం లేదు. ఆయన సన్నిధికి వస్తున్నామే కానీ ఆయన వాక్యాన్ని గ్రహించి వాక్యానుసారమైన జీవితము మనలో కనబడడం లేదు, మన జీవితాలను మార్చుకోవడం లేదు. పలానా వ్యక్తి చూడండి, ప్రతిరోజు మందిరానికి వెళ్తాడు, వాక్యం అనుసరించే నడుచుకు ఉంటాడండి, అసలు అబద్ధాలే ఆడడు అనే సాక్ష్యాన్ని మనము పొందుకోవాలి. కానీ ప్రతిరోజు ప్రార్థనకి వెళ్తాడు, ఏం బాగుందండి తన జీవితము? చర్చిలో చూస్తే ప్రార్థన చేస్తారు, బయటకు వస్తే ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తారు. చూడండి, మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండాలి. ఈ లోకంలోనే మంచి సాక్ష్యము లేకపోతే ఆయన రాకడలు ఎలా ఎత్తబడగలుగుతావు? నువ్వు ఎలాగూ పరిశుద్ధముగా జీవించబడతావు? అందుకని మనము ఎలాగుండాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మెలకువ కలిగి ఉండాలి, ప్రతినిత్యము మెలకువగా ఉండాలి. సీరియల్ చూసినప్పుడు మెలకువ ఉంటాము, కళ్ళు తెరుచుకొని చూస్తాము, ఏదైనా కబుర్లు చెప్తా ఉంటే చూస్తాము. మందిరానికి వస్తే ఖచ్చితంగా నిద్రపోతారు. ఎందుకండి? ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందడం లేదు, నీలో వాక్యము లేదు. అందుకని జ్ఞాపకం చేసుకుందాము, ఆయన సన్నిధికి వస్తున్న మనము, ఆయనను ఆరాధిస్తున్న మనము, ఆయన బిడ్డలుగా పిలువబడుచున్న మనము, ఆయన కలువరి సిలువలో రక్తమును కార్చి తన రక్తము ద్వారా మన పాపములను కడిగి పరిశుద్ధులుగా చేశాడు. కానీ వాటిని ఏం చేస్తున్నామంటే కాపాడుకోలేక మరలా ఏం చేస్తున్నాం? పాపాన్ని అంటించుకుంటూ ఉంటున్నాం. ఎన్నిసార్లు కడుగుతావండి? ఎన్నిసార్లు కడుగుతారు? ఒక చిన్న పిల్లోడు వెళ్ళేసి బురద అంటించుకొని వస్తే ఒకసారి కడుగుతారు, పోన్లే తెలియదని. రెండోసారి కడితే మూడోసారి ఏం చేస్తారు? వాడిని పదే పదే కడగాల, పోకమని చెప్పాను తెలియదని బడా బడా వాయిస్తారు. అవునా కదా? అందుకని ఇలాగ హెచ్చరిస్తూ ఉంటున్నాడు, చాలాసార్లు చెప్తూ ఉంటున్నాడు, కానీ మనము వాటిని గ్రహించలేకపోతూ ఉంటున్నాము. చూడండి, యోహానుకు వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 28వ వచనాన్ని చూద్దాం.
కాబట్టి చిన్నపిల్లలారా,
ఆయన ప్రత్యక్షమగునప్పుడు,
ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగియుండినట్లు మీరు ఆయన యందు నిలిచియుండుడి.
ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యం కలిగియుండునట్లు మీరాయన యందు నిలిచియుండుడి.
ఎప్పుడు మనము భయపడకుండా ఉంటాము అంటే, ఎప్పుడు ఒక వ్యక్తి దగ్గర భయపడకుండా మనము నిలబడగలుగుతాము అంటే, నీలో ఏ పాపము లేనప్పుడు, నీవు ఎటువంటి తప్పు చేయనప్పుడు ఎలాగ నిలబడతామండి? భయము లేకుండా సిగ్గుపడకుండా నిలబడతాము. నేనేం తప్పు చేశానా? నేనేం భయపడను, ఎవరికి భయపడను, నేనేం తప్పు చేస్తే కదా నన్ను అననికి అంటావా లేదా? మరి మనుష్య కుమారుడు ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఎదుట నిలబడడానికి ఎలాగుండాలంట? నిర్దోషులముగా, సిగ్గుపడకుండా, భయము లేకుండా మనం ఎలాగంటే ధైర్యంగా నిలబడడానికి ప్రయత్నం చేయాలి. అందుకని మనం ఏం చేయాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మనం ఎలాగో ఉన్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. ఆయన సన్నిధికి వస్తున్నాం, మనము వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటుంటామా? వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటున్నామా? మరి ఆధ్యాత్మిక స్థితిలో మెలకువ కలిగి బ్రతుకుచూ ఉంటున్నామా? దేవుని సన్నిధికి వస్తుంటున్నాము, వాక్యాన్ని వింటున్నాము, ప్రార్థన చేస్తుంటున్నాము, భక్తిగానే జీవిస్తున్నట్లు జీవిస్తున్నాము. కానీ మనకి ఇష్టం వచ్చినట్లు బ్రతుకుచు, అబద్ధాలు ఆడుచు, పాపానికి చోటు ఇస్తూ, మన హృదయంలో అనేకమైన కల్మషమైన మాటలకు స్థలాన్ని ఇస్తూ బరువెక్కిపోతూ ఉంటుందండి. లోక బాధల చేత, మాలిన్యము చేత, ఎంజాయ్ల చేత. మొబైల్ పట్టుకుంటే దీంట్లో ఉన్న ఒకటి నొక్కి చూస్తూ ఉంటే అనేకంగా వస్తూ ఉంటాయి. వాటన్నిటిని చూస్తూ పాపానికి లోనవుతూ ఉంటున్నారు. అందుకని మీరు జ్ఞాపకం చేసుకోనండి, నిర్దోషులుగా ఎటువంటి భయము లేకుండా నా ఎదుట నిలువబడడానికి మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఒకవేళ అటు స్థితిలో మనము లేనట్లయితే, అటు స్థితిలో మనం ఇప్పుడు లేనట్లయితే సరే జ్ఞాపకం చేసుకుందాం, ఆయనను వెదికే వారముగా ఉందాము. చూడండి, కింది వచనాలను ఇంకా చదివినట్లయితే, ఆయన ప్రతిదినము పగటి యందు దేవాలయంలో బోధించుచు రాత్రివేళ ఒలీవల కొండకు వెళ్ళుచు కాలము గడుపుచుండెను. ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయంలో ఆయన యొద్దకు పెందల కడనే వచ్చుచుండిరి. ప్రతిదినము ఆయన దేవాలయంలో బోధిస్తూ మరలా రాత్రికాల సమయంలో ఒలీవ కొండకు వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూనే ఉంటున్నాడు.
మనము కూడా పెందలకడనే ఆయన సన్నిధికి వస్తుంటున్నాము, ప్రార్థన చేస్తూ ఉంటున్నాము, ఆయన సన్నిధిలో గడుపుతూ ఉంటున్నాము. సరే, జ్ఞాపకం చేసుకుందాము. ఆయనను వెతికే స్థితిలో మనము లేనట్లయితే ఇప్పటి నుండైనాను ఆయనను వెతికే స్థితిని కలిగి ఉందాము. ఆయన వాక్యాన్ని ధ్యానించే స్థితిని కలిగి ఉండాలి. ఆయన సన్నిధికి రావడానికి ప్రయత్నం చేయాలి. చూడండి, పెందల కడనే లేచి ఆయన సన్నిధికి, ఆయన బోధ వినడానికి వచ్చారు. మనము కూడా ఆయన సన్నిధికి రావడానికి ఇష్టపడాలి. ఆయన ఎదుట నిలబడాలి, రాకడలో ఎత్తబడాలి అంటే, ఎటువంటి పాపము కల్మషము లేకుండా ఉండాలి అంటే ఆయన సన్నిధికి రావడం వచ్చేవారముగాను, వాక్యాన్ని వినేవారముగాను, ధ్యానించేవారముగాను, ఆయన కట్టడలను అనుసరించి ఆజ్ఞలను అనుసరించి నడుచుకునే వారముగాను మనము బ్రతకాలి. అలాగ బ్రతికినప్పుడు ఆయనకు ఎదుట చక్కగా నిలబడగలుగుతాము. నా యందు ఏ దోషము లేదయ్యా, నేను పసిపిల్లవాడిని, నాదందు ఎటువంటి పాపము లేదు అని ఆయన ఎదుట నిలవబడినప్పుడు అప్పుడు ఆయనలో ఎత్తబడగలుగుతాము. లేదంటే ఈ లోకంలో దాని తర్వాత వచ్చే శ్రమల యందు వచ్చే బాధలను మనము భరించలేని స్థితిలో ఉంటుంది. అందుకని చెప్తా ఉంటున్నాడు, అకస్మాత్తుగా వచ్చును గనుక మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఇప్పటి వరకు మనం మెలకువ కలిగి లేమేమో, ఇప్పుడైనా ఏం చేయాలి? మెలకువగా ఉండాలి. దేని యందు? నిద్రయందు కాదు, నిద్రయందు కాదు. ఈ లోక మాలిన్యం నందు, ఈ లోక వైభోగము యందు, ఈ లోకంలో ఉన్న వాటి యందు విడిచిపెట్టి ఆధ్యాత్మిక జీవితానికి మనం ఎలాగ ఉండాలంటే మెలకువగా ఉండాలి. ఎటువంటి శ్రమలు కానీ పాపములు మనల్ని అంటకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అబద్ధాలు ఆడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఎలాగో పాపపు బ్రతుకును బ్రతుకుచున్నామా ఒకసారి జ్ఞాపకం చేసుకొని జాగ్రత్త వహించి ఎలాగుండాలంటే మెలకువ కలిగి ప్రార్థన చేసేవారముగా ఉండాలి. అందుకని జ్ఞాపకం చేసుకుందాం, మనము ఎలాగో బ్రతుకుచూ ఉంటున్నాము, మనము ఎలాగో జీవించగలుగుతూ ఉంటున్నామో, ఆయన రాకడ సమీపించినప్పుడు నిర్దోషములుగా మరి సిగ్గుపడకుండా, ఎటువంటి భయము లేకుండా, పసిపిల్లల వలె మరి ఎటువంటి కల్మషము లేకుండా ఆయన ఎదుట నిల్వబడగలుగుతామా? నిలువబడే స్థితిలో మనము లేనట్లయితే ప్రార్థన చేద్దాం. ఎలాగో మెలకువగా ఉండి, ఎలాగో మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మెలకువగా ఉండి ప్రార్థన చేయొచ్చు. అయ్యా, నీ ఎదుట నీవు వచ్చినప్పుడు నీ ఎదుట నిలువబడే శక్తిని నాకు అనుగ్రహించండి. నాలో ఎటువంటి పాపము లేకుండా, నాలో ఎటువంటి కల్మషములు లేకుండా, ఈ లోకము వైపు నేను చూడకుండా, ఈ లోకంలో ఉన్న భోగముల వైపు నేను చూడకుండా, ఈ లోకంలో ఉన్న ధనము వైపు కానీ, ఎంజాయ్మెంట్ వైపు కానీ, మొబైల్ వైపు కానీ, ఈ లోకంలో ఉన్న వాటి యందు నేను దృష్టి ఉంచకుండా, కేవలము నా హృదయంలో నీ మాటలు మాత్రమే ఉంచుకొని నీ దైవికమైన మార్గంలో నడుస్తూ వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి నడుచుకునే కృపను నాకు దయచేయండి అని మెలకువగా కలిగి ప్రతినిత్యము అనుక్షణము ప్రార్థన చేసేవారముగా మనము ఉండాలి. అందుకని జ్ఞాపకం చేసుకుందాం ఒకసారి, మన జీవితము ఎలాగ ఉంది? ఇన్ని రోజుల వరకు మన భక్తి జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటున్నాము కదా. మనం క్రైస్తవ జీవితంలోనికి వచ్చి యేసు ప్రభుల వారిని విశ్వసించి బాప్తిస్మము తీసుకొని ఇన్ని దినములు మన జీవిత ప్రయాణాన్ని గడుపుచూ ఉంటున్నాము కదా. మరి మనము ఎలాగో బ్రతికాము, మనము ఎలాగో జీవించాము, మన జీవితంలో ఎటువంటి పాపాలకు చోటు ఉంది, మన జీవితము ఎటు నడుస్తూ ఉంది, ఎటువంటి మార్గాన్ని ఎంచుకున్నాము? అందుకని మనం ఏ మార్గంలో వెళ్తున్నామో జ్ఞాపకం చేసుకొని పాపభూయిష్టమైన మార్గంలో ఉన్నట్లయితే, ఈ లోకంలో ఉన్న వాటినే ప్రేమిస్తున్నట్లయితే, ఈ లోకంలో ఉన్న వాటి అందే దృష్టి ఉంచినట్లయితే, భూమి మీదకి వచ్చిన ప్రజలందరి మీదకి వచ్చినప్పుడు వారందరిలో మనము ప్రత్యేకంగా ఆయన ఎదుటకు ఏ పాపము లేని వారంగా నిలబడే శక్తిని మనకు దయచేయమని మెలకువగా కలిగి ప్రార్థన చేయాలి. అందుకని చూడండి, ఆయన సన్నిధికి రావడానికి ఇష్టపడాలి, ఆయన సన్నిధికి రావాలి. మీరు ఇంకనైనా మారు మనసు పొందలేరేమో, ఆ రాకడలు ఎత్తబడినట్లుగా మెలకువగా ఉండండి. మెలకువ కలిగి ప్రతిరోజు వాక్యాన్ని చదవండి, ప్రతిరోజు ఆయన ఆజ్ఞలను అనుసరించండి, ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించండి, ప్రతిరోజు దేవుని సన్నిధికి రావడానికి ప్రయత్నము చేయండి. మనము దేవుని సన్నిధికి దూరం అయిపోతా ఉన్నామేమో, దేవుని వాక్యాన్ని గ్రహించలేని స్థితిలో ఉన్నామేమో, దేవుని వాక్యాన్ని ధ్యానించలేని స్థితిలో ఉన్నామేమో, మెలకువ కలిగి ప్రార్థించలేని స్థితిలో ఉన్నామేమో జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పటి నుండి నేను మనము జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తున్నప్పుడు ఆయన రాకడ సమీపంగా ఉన్నది, ఎప్పుడు వస్తుందో తెలియదు కనుక మన జీవితాలను మార్చుకొని, మన నడవడికను మార్చుకొని, మాట తీరును మార్చుకొని, వాక్యానుసారమైన జీవితంను కలిగి మెలకువగా కలిగి ప్రార్థించే వారముగా బ్రతకడానికి ప్రయత్నము చేద్దాము. కనుక దేవుని యందు విశ్వాసముంచి మెలకువగా కలిగి లోకము యందు దృష్టి ఉంచక వాక్యాన్ని ధ్యానించే వారముగాను, ఆయన సన్నిధికి వచ్చేవారముగాను, మెలకువగా ఉండి ప్రార్థన చేసేవారముగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, ఆలోచన చేసుకుందాం, మనం ఎలాగో బ్రతుకుచూ ఉంటున్నాము. ఒకవేళ అటు స్థితి ఉన్నట్లయితే, మనము దేవుని వెదకలేని స్థితిలో ఉన్నట్లయితే ఆయన సన్నిధికి వద్దాము. ఆయన సన్నిధిలో చేరి ఆయనను వ్రతికే వారముగాను, ధ్యానించే వారముగాను, ఆయన మందిరానికి వచ్చే వారముగాను, వాక్యాన్ని చదివే వారముగాను, ప్రార్థించే వారముగాను ఉండుటకు ఎలాగూ చేయాలి? మెలకువగా ఉండాలి. మెలకువ కలిగి ప్రార్థన చేసేవారముగా ఉందాము. అట్టి స్థితిని దేవుడు మీకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.